Hi everyone, Sudharani kitchen స్వాగతం. ఈరోజు పాలకూరతో చపాతీలు తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. చపాతీలు తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. పాలకూరలో పాలకూరను బాగా వాటర్లో వేసుకొని నీట్గా కడుక్కోవాలి. పాలకూరని ఒకటికి రెండు సార్లు నీట్గా వాటర్లో వేసి కడిగాం కదా, దీన్ని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసే చేద్దాం. పేస్ట్ చేసి గోధుమ పిండిలో కలుపుకుందాం. ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాము, పావు కేజీ అనమాట గోధుమ పిండి. దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకున్నాం, సరిపోతుంది సాల్ట్. సాల్ట్ని బాగా కలిపేసి ఇక పాలకూర పేస్టు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాం. మొత్తం వేసి కలుపుకుందాము పిండిని. ఇంకా వాటర్ ఏం పట్టవు, చూసుకొని అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పాలకూర చపాతీ పిల్లలకి బాగా ఆరోగ్యంగా ఉంటారన్నమాట. పిల్లలు ఇష్ట కలర్ఫుల్గా చేస్తే బాగా ఇష్టంగా తింటారు. బాగా కలుపుదాం పిండిని. ఇది ఒక స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నా యాడ్ చేస్తున్నాను. దీన్ని బాగా కలిపి ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. ఆ తర్వాత చపాతీలు రుద్దేసుకుందాం. ఇదో పావు గంట అయింది, పిండి బాగా నానింది. దీన్ని బాగా కలుపుదాం. ఇదిగో ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాం. దీని మీద గోధుమ పిండి వేసేసి పొడి పిండి వేసి ఒక్కొక్కటి రుద్దేసేద్దాం. చపాతీలాగా రుద్దుకుంటే బాగా వస్తుంది. అన్ని చపాతీలు ఇలా రుద్దేసుకోవాలన్నమాట. మొత్తం ఉండలన్నీ చపాతీలుగా రుద్దేసుకుందాం. రెండు చేతులతోటి రుద్దేస్తే సరిపోతుంది. కొంచెం కొంచెం పిండి వేసుకొని ఒక్కొక్కకుండా నీట్గా రుద్దేసింది. ఇలా రౌండ్గా ఇలా అనుకుంటూ రుద్దుకోవాలి. దీనికి కొంతమంది షేప్ కోసం మూతలు వాడతారు, నాకు కరెక్ట్ బాగా రౌండ్గానే వస్తుంది అన్నమాట. చపాతీ ఇలా రుద్దుకుంటే బాగా నీట్గా వస్తుంది.
చూసారా ఎలా వచ్చింది చూడండి మందాన్ని. మొత్తము అయిపోయాయి కంప్లీట్గా. కాల్ చేసుకుందాము. ఇంకా స్టవ్ వేడెక్కింది, ఆయిల్ వేసేసుకుందాం. చపాతీలు కాల్ చేసుకుందాం ఒక్కొక్కటిగా. ఇలా అంటే కొంచెం పొంగుతాయి అన్నమాట. ఇలా అంటే బాగా పొంగుతాయి అన్నమాట. ఒక స్పూను ఆయిల్ వేసేసుకుందాము. చక్కగా మాడకుండా నీట్గా కాల్చుకుందాం. ఇలా అంటే బాగా పొంగుతాయి అన్నమాట. చపాతీలు ఈ విధంగా కాల్చుకోవాలి. పిల్లలకి కలర్ఫుల్గా చేసి పెడితే ఏ ఫుడ్ అయినా మారం చేయకుండా ఇష్టంగా తింటారన్నమాట. చపాతీలు అందరూ ఇష్టపడతారులే, పిల్లలకి ఇంకొంచెం ఇంట్రెస్ట్ కోసం. కాలింది కదా, ఇంకా అన్నీ ఇలానే కాల్చేసుకుందాం. ఎవరో చెప్పారు చిన్నప్పుడు కార్తీక పున్నమి తొలి పొద్దులు, కృష్ణా గోదావరి నడిబొడ్డులు ఒక యువరాణి పుడుతుందని, ఒక యువరాణి పుడుతుందని, ఆమె ఆమె నీ రాణి అవుతుందని. ఎవరో చెప్పారు చిన్నప్పుడు కార్తీక వైశాఖ మంతులు, కృష్ణా గోదావరి నడిబొడ్డులు ఒక యువరాజు పుడతాడని, ఒక యువరాజు పుడతాడని, వాడే వాడే నీ రాజు అవుతాడని. కాలింది చపాతీ తీసేద్దాం. ఏది కూడా మాడకుండా నీట్గా కాల్చుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇలా అనుకుంటుంటే బాగా పొంగుతుంది చూడు. అన్నీ ఇలాగే కాల్చేసుకుందాం. చపాతీలు తయారు చేయు చేయటం అయిపోయింది. ఇదిగో బాగా ఇలా వచ్చాయన్నమాట. పావు కిలోకి ఒక ముగ్గురు మనుషులు తినొచ్చు చక్కగా. ఇదిగో పొరలు పొరలుగా ఇలా తుంపితేనే వచ్చేటట్టు ఉన్నాయన్నమాట. చూసారా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఊరగాయ పచ్చళ్ళు తింటే చాలా బాగుంటుంది. ఉసిరికాయ ఊరగాయ పచ్చడి, రెడ్ చట్నీ ఏదైనా సరే పిల్లలైతే ఒట్టిగానే తింటారు. ఇలా మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.